శరీర సంబంధమైన మనసు కానీ ఉంటే ఆ పరిశుద్ధాత్మ నీలోనికి రాదు, రాలేదు. ఎందుకని? నువ్వు రానివ్వవు. ఏది రానివ్వవు? పరిశుద్ధాత్మను. ఆత్మ సంబంధమైనటువంటి ఆ మనసు నీకు లేదు. పరిశుద్ధాత్మను కావలసినటువంటి దానికి కావలసినటువంటి విధంగా నువ్వు సిద్ధంగా లేవు. భూ సంబంధంగానే నువ్వు ఆలోచిస్తావు కనుక భూ సంబంధముగా ఉన్న ఆత్మే నీకు నీలో నివసిస్తుంది. నువ్వు ఎన్నికలో ఉన్న వ్యక్తివా అంటే కాదు. నువ్వు మామూలుగా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా, ఎట్లా పడితే అట్లాగా ప్రవర్తిస్తా, ఎట్లా పడితే అట్లాగా ఆలోచిస్తూ నీ ఇష్టాన్ని నెరవేర్చుకునే వ్యక్తివే అవుతావు తప్ప దేవుని యొక్క చిత్తానికి ఎక్కడ నీవు చోటివ్వలేవు. కారణం, నీలో మార్పు లేదు. నువ్వు.